దోశలోకి, ఇడ్లీలోకి, ఊతప్పంలోకి, లాస్ట్కి వేడి వేడి అన్నంలోకి కూడా అద్దరిపోయే మన రాయలసీమ స్పెషల్ ఎర్రకారం అండి. సింపుల్గా 10 to 15 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. చూడంగానే ఆహా అనిపించేలా ఉంటుంది. నోటికి రుచి అందనప్పుడు చేసుకొని చూడండి, అద్దరిపోతుంది. ఇక ప్రాసెస్లోకి వెళితే ముందుగా ఎండుమిర్చి తీసుకోవాలి. క్లీన్గా వాష్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకొని ఎండుమిర్చిని మనం ఎర్రకారం ఎప్పుడైతే చేసుకుంటామో ఆ చేసుకునే 10 మినిట్స్ ముందు వాటర్లో ఎండుమిర్చిని నానబెట్టేసుకోండి. నానబెట్టుకోవడం వల్ల ఆ నార్మల్ కలర్ అనేది పోయి వాటర్లో నానబెట్టుకోవడం ద్వారా కలర్ఫుల్గా వస్తుంది. అండ్ ఇక ఆఫ్టర్ 10 మినిట్స్ వేరొక మిక్సీ జార్ తీసుకొని నేను మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఎండుమిర్చిని వాటర్ ఏమీ రాకుండా ప్రెస్ చేస్తూ మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులోనే 5 to 6 వెల్లుల్లి వేసుకోండి. అండ్ చింతపండు విషయానికి వస్తే కొద్దిగా లైట్గా వేసుకున్నామా లేదా అన్నట్టు వేసుకుంటే సరిపోతుంది. కారం మనమైతే తినలేమండి ఈ ఎర్ర కారం, అందుకని మధ్య మధ్యలో కొద్దిగా పులుపు తగిలేలా చింతపండు వేసుకుంటే మరీ ఎక్కువ కారం అనేది రాకుండా ఉంటుంది. చింతపండు ఒకవేళ మేము కారం తింటాము అంత ఓకే అనుకుంటే వేసుకోకుండా పట్టుకోవచ్చు. బట్ చింతపండు వేసుకుంటే ఇంకా మధ్య మధ్యలో పులుపు అనేది తగిలి బాగుంటుంది. అండ్ కొద్దిగా జీలకర్ర, 5 to 6 వరకు వెల్లుల్లి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకొని వేరొక బౌల్లోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మన రాయలసీమ స్పెషల్ ఎర్రకారం. దోశలోకి, ఇడ్లీలోకి, ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఒకవేళ అన్నంలో తినాలి అనుకునే వాళ్ళు ఆప్షనల్ మాత్రమే తాలింపు కూడా వేసుకోవచ్చు. బట్ తాలింపు కన్నా వేడివేడి అన్నంలోకి, పప్పులోకి, సైడ్కి ఇలా వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే, అండ్ ఫీవర్ వచ్చినప్పుడు నోటికి రుచి అందనప్పుడు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, అద్దరిపోతుంది. ఎలాంటి నాన్ వెజ్ కూడా తినాలనిపించదండి ఇలాంటి కారం ముందు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్.